అల్లూరి జిల్లాలో గంటన్నదొర వారసులకు ఉచిత రెండు గదుల ప్లాట్లు గృహాలు. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బట్టపనకుల పంచాయతీ లంకవీధిలో స్వతంత్ర సమరయోధుడు మన్యవీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు అనుంగు శిష్యుడు గిరిజన వీరుడు గంటన్నదొర వారసులకు ఎన్సీసీ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకారంతో 2.5 కోట్ల నిధులతో రెండు పడక గదులు ప్లాట్ల 11 మంది కుటుంబ సభ్యులకు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ చేతుల మీదుగా గృహప్రవేశాలకు అర్హత పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా గాం గంటన్నదొర విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి, అల్లూరి సీతారామరాజు విగ్రహం ఆవిష్కరించి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. గృహప్రవేశాలకు రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సభను ఉద్దేశించి స్వాతంత్ర సమరయోధులు జ్ఞాపకార్థంగా ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దుతామని జిల్లా కలెక్టర్ అన్నారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా ఎన్సీసీ చైర్మన్ ఏవిఎస్ రాజు, శ్రీమన్నారాయణ, ప్రస్తుతం చైర్మన్ శ్రీ దుర్గాప్రసాద్, ఈడీ ఎండి గోపాలకృష్ణరాజు తదితరులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్వాతంత్ర సమరయోధుల అల్లూరి సీతారామరాజుతో కలిసి పనిచేసిన గాం గంటన్న వారసులుగా మమ్మలను గుర్తించి చక్కటి గృహాలు మంజూరు చేసి మాకు అందజేసిన క్షత్రియ సంస్థ రాజులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
వెనక్కి వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రావాలి. అందరూ వెనక్కి వచ్చేయండి. వెనక్కి వస్తే లాంగ్ షాట్ తీసుకోవచ్చు, పర్లేదు.
గాం గంటందర ఫ్యామిలీ. గాం గంటందొర గాం మల్లిదొర అల్లూరి సీతారామరాజు కుడిభుజము.
నా పేరు డాక్టర్ దుర్గా ప్రసాద్ అండి. నేను చైర్మన్ ఎన్సీసీ బోర్డు. ఈరోజు నేను, మా ఈడీ గారు, ఏజీపీ గారు, దాని తర్వాత మా స్టాఫ్ అందరూ ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, మేము గంటందొర గారి వారసులకి ఒక 11 అపార్ట్మెంట్లు కట్టి వారికి ఈరోజు అందజేయడం జరుగుతుంది ఉచితంగా. దీనికి ప్రభుత్వం స్థలం ఇచ్చి సహకరించారు. అలాగే కరెంటు, వాటర్ కూడా ఇచ్చారు. మేము రోడ్డు వేయాలని కోరితే ఆ రోడ్డు కూడా వేశారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, మా founder chairman doctor Padmashri AVS రాజు గారు, ఆయనని మన రాష్ట్రపతి గారు సత్కరించిన సందర్భంలో ఆవిడకి ప్రామిస్ చేశారు, మేము ఇలా వాళ్ళని అలా వదిలేము, చెట్టు పుట్టుకు మేము వాళ్ళకి పక్కా ఇల్లు కట్టిస్తామని చెప్పి. ఆ మాటను మేము ఇప్పుడు నిలబెట్టుకున్నాం, కంపెనీ తరఫున నిలబెట్టుకున్నాం. దీనికి 2.5 కోట్లు ఖర్చు అయింది. వీళ్ళు ఇందులో చేసిన వాళ్ళకి ఆ పట్టాలన్నీ ఇచ్చేసిన తర్వాత వాళ్ళకి కావాల్సిన వైద్య సదుపాయాలు, అలాగే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కూడా చేయాలనే ఆలోచనలో ఉన్నాం.
గాం గంటన్నదొర వారసుడు అండి. గాం బోడిదొర గారు, అదే గాం గంటన్నదొర గారు మనవడు, గాం బోడిదొర గారు కూతురండి. మా నాన్నగారికి మరి మేము మా నాన్నగారికి మేము, మా తమ్ముడు, మా చిన్నాన్నగా కొడుకండి. నేను మరి భీమవరం తీసుకెళ్ళారండి. మరి తర్వాత వచ్చిన తర్వాత మాకు ఈ ఇల్లులు ఇలా మరి రాజు మాకు కట్టించారండి. ఈ ఇల్లులు రావడం మాకు చాలా సంతోషం అండి. ఎన్ని జన్మలు ఎత్తినా సరే ఈ రుణం మేము తీర్చుకోలేమండి. మరి నిజంగా కట్టించినటువంటి రాజుకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అల్లూరి సీతారామరాజు గారుతో పాటు ఈ ప్రాంతంలో ఈ రంప రెబలియన్ అప్పుడు ఈ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్క గిరిజన వ్యక్తి గలు జ్ఞాపకంగా, ముఖ్యంగా గం గంటం దొర వాళ్ళ ఫ్యామిలీకి ఇక్కడ ఈ నడింపాలెం పెద్దబనుపాడు విలేజ్లో, లంకలపాడు లంక వీధి విలేజ్లో ఇక్కడ ఉన్న ఒక 11 ఫ్యామిలీస్కి నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళ ఫౌండేషన్ ద్వారా ఇక్కడ వాళ్ళకు ఒక పక్కా హౌసెస్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇది ఒక అపార్ట్మెంట్ టైప్స్లో దాదాపుగా 700 స్క్వేర్ ఫీట్ కార్పెట్ ఏరియాలో 2 బెడ్రూమ్ ఫ్లాట్స్ వాళ్ళందరికీ ఇవ్వడం చాలా చాలా సంతోషమైన విషయం. చాలా కాలంగా వాళ్ళకి ఒక మంచి నిర్వాహం, మంచి హౌసెస్ లేకుండా వాళ్ళు కష్టపడిన విషయాలు గుర్తింపు చేసిన గౌరవ ఏవిఎస్ రాజు గారు, the founder chairman of NCC, 2023లో మన ప్రెసిడెంట్ గారు మన భీమవరంలో అల్లూరి సీతారామరాజు గారు విగ్రహం ఓపెన్ చేసినప్పుడు ఈ మాట ఇచ్చారు. ఇవాళ అది నెరవేరింది. వాళ్ళకున్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా ఆనందదాయకంగా వాళ్ళకున్న I mean thanks అన్ని కూడా ఈ ఎన్సీసీ నిర్వాహకులకు చెప్పడం జరిగింది. దానికోసం స్వయంగా ఎన్సీసీ చైర్మన్ గారు, మన executive chairman, executive directors and ఉంటున్న క్షత్రియ సంక్షేమ ఈ పరిషత్ వాళ్ళు అందరూ కూడా కలిసి కట్టేసి ఈ కార్యక్రమం చాలా ఇనిషియేటివ్ తీసేసుకొని ఇవాళ కంప్లీట్ చేయడం జరిగింది. దీని వెనక చాలా ఒక I mean hard work ఉన్నది ఇప్పుడే కనపడుతుంది. ఏరియా సెలెక్ట్ చేయడం నుండి ఈ బెనిఫిట్స్ అందరినీ కూడా మొబిలైజ్ చేసి ఈ ఈ ఏరియాని ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియా కన్వర్ట్ చేసేసి, దాంతోపాటు మాత్రం కాకుండా ఇక్కడ వచ్చిన ఫ్యామిలీస్కి మంచి నైపుణ్యాలు అభివృద్ధి గురించిన ఇనిషియేటివ్ కూడా తీసుకున్నారు. వాళ్ళకి skill development and employment opportunities కూడా వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. దాంతోపాటు గవర్నమెంట్ నుంచి వచ్చిన స్కీమ్స్ని ఎట్లా ఇక్కడ ఉంటున్న బెనిఫిషియర్స్కి ఇచ్చేసి వాళ్ళకి తదుపరి వాళ్ళకు ఉంటున్న ఎంప్లాయ్మెంట్ కానీ are self I mean businesses అన్ని కూడా స్టార్ట్ చేయడానికి ఏం చేయాలి అని కూడా ఇప్పుడే వాళ్ళతో చర్చించడం జరిగింది. ఖచ్చితంగా మనకుంటున్న స్కీమ్స్ ప్లస్ వాళ్ళు ఇచ్చిన సహకారంతో ఈ కాలనీని ఒక ఆదర్శ కాలనీగా మనం తీసుకొచ్చేసి ముందుకు తీసుకువెళ్తాము. ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమం చేసిన ఎన్సీసీ I mean వాళ్ళు ఉంటున్న నిర్వాహకం ప్లస్ ఈ ఫౌండేషన్కి ప్లస్ క్షత్రియ పరిషత్ సభ్యులందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటాను.
Thank you sir.